ఓం నమ శివాయ. ఈరోజు ఈ యదవ అన్వేష్ గారు ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో మన చాగంటి గారిని కూడా అవమానించేలా మాట్లాడాడు. వినండి ఒకసారి.
మహాభారతం చెప్పేటప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఎన్ని తప్పులు చెప్పాడు. ఆయన చెప్పిన మహాభారతంలో ఇన్ని తప్పులు వెతికాను.
చాగంటి గారు చెప్పిన మహాభారతంలో కూడా వీడు తప్పులు ఎతికాడంట. ఈ యదవ మహాభారతం చెప్పానని చెప్పి మహాభారతాన్ని కూడా అవమానించాడు, ద్రౌపది దేవి గారిని కూడా అవమానించాడు. ఈరోజు మన చాగంటి గారి మీద కూడా ఒక నింద ఇస్తున్నాడు. అంటే మనకి ఎవరైతే హిందూ ధర్మం కోసం బోధిస్తున్నారో వాళ్ళని అవమానించడమే పనిగా పెట్టుకున్నటువంటి ఇలాంటి ఎదవకి ఇంకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అసలు మన తెలుగులో ఉన్నారు. ఈ తెలుగు వాళ్ళు ఏం చేస్తున్నారు? అంత బద్ధకమా, అంత నిర్లక్ష్యమా? అసలు ఈ వీడియో కనీసం రిలీజ్ చేసిన తర్వాత యాభై వేల మంది చూశారు. నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి యాభై వేల పైనే చూశారు. అసలు చూసే ప్రతి ఒక్కరు కూడా రిపోర్ట్ కొట్టండి, రిపోర్ట్ కొట్టండి, మన హిందూ ధర్మాన్ని అవమానిస్తున్నాడు, వీడికి రిపోర్ట్ కొట్టి అన్సబ్స్క్రైబ్ చేయండి.
ఆ తర్వాత తమరు చెప్పింది విన్నాను. మా తమరు ఇంకా ఏమయ్యా గరికపాటి నరసింహారావు, నా మీద యుద్ధం ప్రకటించావా ప్రపంచ యాత్రికుడి మీద? బుద్ధుని
చూసావా, మళ్ళీ గరికపాటి గారిని కెలుకుతున్నారు. ఇదివరకే నిన్న వీడియోలో మన ఏజూడ్ గారిని కెలికాడు. ఏజూడ్ గారు దానికి రిప్లైగా రీఅప్లోడ్ చేశారు వీడియో. ఒక్కసారి ఏజూడ్ ఛానల్కి వెళ్ళి ఆ వీడియో చూడండి, చాలా ఘాటుగా సమాధానం ఇచ్చారు. అసలు వీడికి ఉంది, వీడికి నిజంగా ఉంది, నిజంగా వీడి దమ్మున్నోడైతే ఈ వీడి వల్ల వీళ్ళ అమ్మగారికి మాట అనకూడదు, అందరికీ అమ్మే. సో ఇలాంటి ఎదవ ఇండియాకి వచ్చి మాట్లాడి చూపించరా.
నువ్వు యుద్ధం ప్రకటించడం మన పండిత పుత్రులు పిండం పెట్టేస్తున్నారయ్యా. అసలు నీకు నా జన్మ రహస్యం ఏంటో తెలుసు? నేను ఎవరిని అనుకుంటున్నా? సాక్షాత్తు బ్రహ్మదేవునయ్యా.
వీడికి పిచ్చి పట్టిందయ్యా, వీడికి పిచ్చి పట్టిందయ్యా, వీడంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడు అంట. సరే బ్రహ్మదేవుడు అయితే ఒకసారి ఇండియాకి వచ్చి పో, పోరా ఇండియాకి వచ్చి బాడుక బాడుక బేవర్ సెలవా. నువ్వు ఒక్కసారి ఇండియాలో అడుగుపెట్టి చూడు, నువ్వు బ్రహ్మదేవుడు కదా, రాతలు రాస్తుంటావు కదా. చాలా మాట్లాడిన ఈ వీడియోలో ఎన్ని మాట్లాడారంటే మళ్ళీ భారతదేశాన్ని ఇంకో విధంగా కూడా కించపరిచాడు. అది కూడా మీకు వీడియోలో వస్తుంది.
నేను సాక్షాత్తు బ్రహ్మదేవుని. నువ్వెవరనుకుంటున్నావు? విష్ణుమూర్తివి. మరి బ్రహ్మదేవుడు విష్ణువు ఉన్నప్పుడు శివుడేమయ్యా అంటే మా గురువు గారు చాగంటి కోటేశ్వరయ్యాడే శివుడు మన
చెప్పాను కదా, వీడు మళ్ళీ గరికపాటి గారితో పాటు చాగంటి కోటేశ్వరరావు గారిని కూడా ఈ వీడియోలోకి లాగాడు. ఇలాంటి ఎదవని చెప్పు చెప్పుతో కొట్టాలి, పేడలో ముంచి చెప్పుతో కొట్టాలి వీడికి. ఇలాంటి బేవర్స్ ఎదవ ఇండియాలో పుట్టి ఇండియా సొమ్ముతో బ్రతికి ఇండియన్స్ ఇస్తున్నటువంటి ఆదాయంతో బ్రతుకుతూ సబ్స్క్రైబర్లకు కూడా మళ్ళీ వేశాడు.
ఏమని ఎప్పుడైనా అడిగాను?
ఫాలో చేయ
వినండి, ఒకసారి వినండి.
సబ్స్క్రైబ్ చేయమని ఎప్పుడైనా అడిగాను? ఫాలో చేయమని చే వాడే వచ్చాడు, వాడే పోడు, వాడి కర్మ దరిద్రం నాకెందుకు?
సబ్స్క్రైబ్ చేయమని అడిగాడా? చేయలా, మనమే చేసాం. సబ్స్క్రైబ్ చేయమని అడగలేదు, ఫాలో చేయమని అడగలేదు, చేసాం కాబట్టి వాళ్ళే వచ్చారు, వాళ్ళే పోయారు. ఆ దరిద్రం నాకెందుకు? ఇప్పటికైనా సిగ్గు లజ్జ ఉండాలిరా మీలాంటి వాళ్ళకి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండడానికి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఇంకా సిగ్గు లజ్జ ఉండాలి. అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి, బ్లాక్ చేయండి. వీడికి వచ్చే ఆదాయం మన నుండి మళ్ళీ మనకే అంటున్నాడు. ఏమంటున్నాడు? సబ్స్క్రైబ్ చేయమని అడిగామా? అన్ఫాలో చేసుకోండి, ఆడే వెళ్ళిపోయాడు. బూతులు బూతులు వచ్చేస్తున్నాయి. అసలు వీడు మాట్లాడే మాటలకి బూతులు వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు రూపాయికి రోజు రోజుకి క్షీణిస్తుందంటే జై శ్రీరామ్ అంటున్నారు. అందరూ జై శ్రీరామ్ కోసం మాట్లాడుతున్నారు కానీ రూపాయి కోసం ఎవరు మాట్లాడు. ఇప్పుడు రూపాయి ఎంత అయింది? డెబ్బై రూపాయలు అయింది, జై శ్రీరామ్ అన్నారు.
చూసారా, రూపాయి క్షీణించిపోతుంది, మీరు జై శ్రీమాన్ అంటున్నారు. వీడు హిందువు, వీడు హిందువు అని చెప్పుకుంటుంటాడు. రూపాయి అంటే పడిపోతుందంట, మనం జై శ్రీరామ్ అంటున్నామంట. రూపాయి పడిపోతుంటే మనం జై శ్రీరామ్ అన్నాం అంటే జై శ్రీరామ్ అన్నం మానేయాలి. ఇలాగా ఏంటి పట్టుకొని తిరగాలి ఎదవకి, బేవర్స్ ఎదవ.
రూపాయి ఎనభై రూపాయలు అయింది, జై శ్రీరామ్ అన్నారు. రూపాయి తొంభై రూపాయలు వచ్చేసింది, జై శ్రీరామ్ అన్నారు. రేపు వంద రూపాయలు మీరు జై శ్రీరామ్ అన్నం తప్పులేదు, కానీ రూపాయి పడిపోతుంది, దాని గురించి ఆలోచించకుండా
జై శ్రీరామ్ అన్నం తప్పలేదంట, రూపాయి పడిపోతుంది దానికోసం మనం ఆలోచించాలా, జై శ్రీరామ్ కోసం కాదు. అంటే హిందువులు హిందూ మతాన్ని వదిలేయాలి. ఇది ఇండైరెక్ట్గా చెప్తున్నటువంటి మాట అదే.
ఏవేవో చెప్తారేంటి? మీరు అందుకోలేకపోతున్నారు. వయసు అయిపోయింది, వృద్ధాప్యంలోకి వెళ్తున్నారు కాబట్టి ఆ వాక్శుద్ధి పోయింది అనిపిస్తుంది. ఎందుకంటే
మళ్ళీ ఎవరి కోసం మాట్లాడాడు తెలుసా? గరికపాటి గారి కోసం, చాగంటి గారి కోసం మాట్లాడుతున్నాడు. మీరు వృద్ధాప్యులు అయిపోయారు, మీకు వయసు అయిపోయింది, ఇంకా ఆపేయండి అని ఇండైరెక్ట్గా మనకి హింట్ ఇస్తున్నాడు, వాళ్ళకి తిడుతున్నాడు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. అసలు ఈ హిందూ సంఘాలు పెట్టే కంప్లైంట్లు అయితేనా ఇదే ఇవే ఉన్నాయా హిందూ సంఘాలు? వీడిని రప్పించడానికి ఇంకా ఇంకా ఫాస్ట్గా వర్క్ చేయాలి. ఇది ఇంకో విషయం కూడా చెప్పాడు ఈ వీడియోలో, ఏంటంటే ఎనిమిది కోట్లు పెట్టి వేరే దేశం పౌరుషత్వం కొనుక్కుంటాడంట. భారతదేశ పౌరుషత్వం తీసేస్తే నాకేమైపోయింది, నాకు ఇంకెవ్వడేం చేయలేడు అన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నాడు. వేరే దేశం పౌరుషత్వం ఎనిమిది కోట్లు పెట్టి కొనుక్కుంటాడు. కొనుక్కోరా, కొనుక్కొని ఇండియాకి ఎలా రావో చూస్తాం మేము.
కొన్ని మాటలు ఉచ్చారణలో దోషాలు. మీకు అరవై ఐదు సంవత్సరాలు పైబడినప్పుడు కన్నెపిల్లను చూసినప్పుడు మనసు నిగ్రహశక్తి ఉన్నది, నిగ్రహశక్తి కోల్పోకూడదు, అంతేనా? అరవై సంవత్సరాలు ముసలివాడికి ముసలివాడిని చూస్తే కన్నెపిల్లని చూస్తే ముసలివాడికి కూడా లేచి వస్తుంది అన్నట్లు ఆ సద్దా ఆ సామెతకి అడాప్ట్గా తీసుకొని మీరు మూడు రావడం ఏంటి?
చెత్త అంటే మొన్నటి వరకు ఏం మాట్లాడాడు, మాటలు దొర్లిపోయి తప్పు మాట్లాడా అన్న టైప్లో మాట్లాడి ఈరోజు మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు గరికపాటి గారి కోసం? అరవై సంవత్సరాలు వయసు వచ్చినా నీకు మూడు రావడం ఏంటి అంటే మళ్ళీ పుల్లెట్టి అంటే పుల్లెట్టి కెలుక్కుని వాసన చూసుకుంటున్నాడు. ఏజీడో గారికి కెలికాడు, అతన్ని బ్లాక్మెయిల్ చేశాడు. బ్లాక్మెయిల్ చేస్తే అతను అతని ఫ్యామిలీ కోసం ఆలోచించి ఈ ఎదవ నోటికి వచ్చినట్టు బూతులు తిడతాడు కాబట్టి ఇలాంటి ఎదవతో మా తల్లికి, మా చెల్లికి, నా తమ్ముడికి తిట్టించుకోవడం ఎందుకని వీడియో తీసేసి ఊరుకున్నాడు. ఊరుకున్నాడు ఆయన. వీడు మళ్ళీ వీడియో పెట్టాడు అతని మీద. పెట్టగానే అతను రియాక్ట్ అయ్యాడు. నిజంగా అతను రియాక్ట్ అయిన వీడియో ఉంది, ఎలా ఉందో చూడండి, గూస్ బాంబ్స్ వస్తాయి. అసలు వీడు ఒక డైనోసార్తో పెట్టుకున్నాడు, ఒక డైనోసార్తో పెట్టుకున్నాడు వీడు, ఏజిడో గారితో పెట్టుకున్నాడు, విడిచిపెట్టేదే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి గరికపాటి గారితో పెట్టుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు చాగంటి గారిని కూడా గెలికాడు. ఇలాంటి ఎదవకి ఇండియాకి రప్పించి బడితి పూజ చేస్తే బ్రహ్మదేవుడు ఎవడో తెలుస్తుంది వీడికి. ఒంటి మీద దెబ్బ పడితే బ్రహ్మదేవుడు ఎవరో వీడికి తెలుస్తుంది.
దయచేసి మీరు కళ్ళు తెరవండి. ఈ ఫాలోవర్స్ని చూసుకొని, ఈ జనం చప్పట్లు చూసుకొని పై పై మెరుగులు మూసిపోకండి. హాయుదాయం దగ్గర పడుతుంది. చేసిన తప్పుని క్షమాపణ. ఇదిగో
ఆయుర్దాయం దగ్గర పడుతుందంట, చేసిన తప్పులకి క్షమాపణ చెప్పాలి వీడికి. ఎవరు చెప్పాలి?
ఈ జన్మలోనే మీరు చేసిన తప్పులు మాట తుల్లిని కరెక్ట్ చేసుకొని క్షమాపణ చెప్పేసి రాబోయే
వీడికంట క్షమాపణలు చెప్పాలి గరికపాటి గారిని చాగంటి గారు. ఆయుర్దాయం దగ్గర పడిపోయింది కాబట్టి వీడికి క్షమాపణలు చెప్పాలి. చెప్తారా, నువ్వు ఇండియాకి రా, నువ్వు ఇండియాకి వస్తే చక్కగా పూజ చేసి నీ క్షమాపణలు చెప్తారు.
రాబోయే రోజుల్లో భారతదేశంలో స్త్రీలు ఉండట్లేదు. దానికి గల కారణం ఈ పురుషులు, వీళ్ళు చేస్తున్న అత్యాచారాలు. వాళ్ళు మనకన్నా తెలివైన వాళ్ళు. వాళ్ళకి ఏమైందంటే ఏమైంది.
విన్నారా? విన్నారా? భారతదేశంలో రాబోయే రోజుల్లో స్త్రీలే ఉండరంట. దానికి కారణం ఏంటంటే పురుషులంట. భారతీయ పౌరులందరూ కూడాను వీడు అవమానిస్తున్నాడు, పురుషులందరికీ వీడు అవమానిస్తున్నాడు. మీరు మాత్రం ఇంకా ఆడికి సబ్స్క్రైబ్ చేసుకుంటే చవ్వండి, చస్తే మీకు తెలుస్తుంది. ఎంత అవమానించినా సిగ్గు లజ్జ ఏది లేకుండా ఇంకా సబ్స్క్రిప్షన్లో ఉన్నారు చూసారా, ఆరు నిజంగా పాయింట్ ఫైవ్. ఇంకా అంతకుమించి నేను అసలు ఇలాంటి ఛానల్లో పది మంది వినే ఛానల్లో అటువంటి పదాలు మాట్లాడు, లైన్ క్రాస్ చేయకూడదని క్రాస్ చేయట్లేదు. అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు వాడు. ఆ మాట్లాడినా సరే మీరు ఇంకా ఆడికి ఫాలోవర్స్గా ఉన్నారంటే అంతకన్నా నీచులు, దరిద్రులు, తల్లి పాలు తాగి తల్లి రూము మీద తన్నే వాళ్ళు ఇంకొకరు లేరు. కుక్కలను పోలుస్తున్నాడు మిమ్మల్ని, సబ్స్క్రైబర్స్ని కుక్కలతో పోలుస్తున్నాడు. మీరే వచ్చారు, మీరే పోతారు. ఇన్ని రకాల మాట్లాడినా సిగ్గు లజ్జ లేకుండా ఇంకా ఆడికి సబ్స్క్రిప్షన్లో ఉన్నారు చూసారా, మీకు సిగ్గు ఉండాలి అసలు.
అప్పుడు వరకే ఆ న్యూస్ రెచ్చగొట్టి రప్పింపు చేసి
వినండి, ఇంకొకసారి వినండి.
ఏమైందంటే ఏమైంది. అప్పుడు వరకే ఆ న్యూస్ రెచ్చగొట్టి రప్పింపు చేసి బీపీ రంగొట్టి మొత్తం ఏం చేసింది, ఏమైంది, ఏమవ
అడిగి ఏమైంది? ఏమీ కాలే. నిజంగా వాడు చెప్పేది రైటే. మీలాంటి సబ్ సబ్స్క్రైబర్లు ఉన్నంతకాలం, ఆడి సబ్స్క్రిప్షన్లో ఉన్నంతకాలం ఆడికి ఏమైంది? ఏమీ కాలే. అప్పటి వరకే ఆ న్యూస్ అంట. ఆ రోజు సీతమ్మ తల్లికి మాట్లాడిన మాటలు, ద్రౌపది దేవికి మాట్లాడిన మాటలు, ఇవన్నీ కూడా అప్పటి వరకే ఆ న్యూస్. గరికపాటి గారికి అవమానించిన అవమానం, ఇవన్నీ కూడా అప్పటి వరకే ఆ న్యూస్. భారతదేశానికి అవమానించిన మాటలు అప్పటి వరకే ఆ న్యూస్. రూపాయికి ఈరోజు మన రూపాయిని అవమానించినటువంటి ఇలాంటి ఎదవ కూడా ఇప్పుడు కూడా ఏం చెప్తున్నాడు, అప్పటి వరకే ఆ న్యూస్. భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతంలో ఉన్నటువంటి మగాళ్ళందరికీ అవమానించినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు ఏమంటున్నాడు, అప్పటి వరకే ఆ న్యూసు. ఏమైంది? ఏం కాలే. అది దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరందరూ కూడా వీడికి అన్సబ్స్క్రైబ్ చేయండి. భయపడుతున్నారు మీరు కూడా చాలా మంది, అడిగితే నాలుక మీద మచ్చ ఉంది నాకేస్తాడని. ఏం మాట్లాడతారా? సబ్ అన్సబ్స్క్రైబ్ చేయండి.
నిన్న నేను తీసిన వీడియో వీడియోకి అటాచ్ చేస్తాను. జనాలు దాన్ని
ఈ వీడియో ఏంటో కాదు, మన ఏజుడ్ గారు అతన్ని కెలికాడు. కెలికితే అతను రీ అప్లోడ్ చేశాడు వీడియో.
చూడండి. నేను మాట్లాడింది తప్పు కాదు కదా, నేను ఎందుకు తీయాలి? నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావా? చేయి, వీడియోలు చేయి. నీతో పాటు నేను వీడియో చేస్తాను, నీకోసం స్పెసిఫిక్ గా టీంని పెడతా, నువ్వు చెప్పిన టీంనే పెడతా.
యాక్చువల్లీ అతన్ని బ్లాక్మెయిల్ చేశాడు, ఒక వీడియో ఉంది. బ్లాక్మెయిల్ చేశాడు కాబట్టి అతను ఎందుకు భయపడ్డారో నేను ఒక వీడియో కూడా చేశాను. దానికి నేను ఒక వీడియో చేశాను. ఈ వీడియో ముందే ఆ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. అతని ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియో చూడండి, ఏజీడ్ అని కొట్టండి, ఏవైఈ జేయుడి అని కొట్టండి, అతని ఛానల్ వస్తుంది. ఆ ఛానల్లో వీడియో పెట్టాడు, చాలా ఘాటుగా పెట్టాడు, చాలా ఘాటుగా పెట్టాడు. ఈ ఎదవ ఎలాగైనా సరే ఇండియా రావాలి. రావాలి అంటే మీ అందరూ అన్సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ తెలుగులో కొన్ని వేల మంది ఉన్నారబ్బా. కొన్ని వేల మంది యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. ఈదికి ఒకడు ఉన్నాడు ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్ కన్నా ఇన్ఫ్లుయెన్సర్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అసలు ఎవరు కూడా వీడి మీద వీడియో చేయాలంటే ఆలోచిస్తున్నారు. చాలా తక్కువ మంది చేస్తారు, నాకు తెలిసినంత చాలా తక్కువ మంది చేస్తారు. ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ కూడా వీడి మీద వీడియో చేయండి. ఇలాంటి దేశద్రోహి మీద వీడియో చేయండి. వీడియో చేస్తే అడిగి బుద్ధి వస్తుంది. అందరూ చీ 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 అనాలి, అంటేనే బుద్ధి వస్తుంది. పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు. అసలు ఎందుకు పెద్ద పెద్ద యూట్యూబర్లు భయపడుతున్నారు వీడి మీద వీడియోలు చేయడానికి? ఎందుకు భయపడుతున్నారు? ఫోర్ ఎంలు ఫోర్ ఎం ఉన్నోడికి బ్లాక్మెయిల్ చేశారు కదా, మాకు బ్లాక్మెయిల్ చేయడా అన ఏం చేస్తాడు? ఆల్రెడీ లైఫ్ అయిపోయింది. వాడు బ్లాక్మెయిల్ చేయడానికి ఇంకేం లేదు. వాటిని కంపల్సరీ ఇండియాకి తెచ్చి మూస్తారు. మూసే వరకు మా హిందూ సంఘాలు విడిచిపెట్టవు. సో ప్రతి ఒక్కరు అన్సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.